చేతగాని ప్రభుత్వం అది.
మీరు ఎక్కడ ఇప్పుడు సడన్ గా 3 రోజుల్లో వెళ్ళిపోండి అంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి?
ఏది డబ్బు వాళ్ళ దగ్గర లేనందుకు ఈ రకంగా చేస్తున్నారు. ఇట్లా చేస్తే డబ్బులు వస్తాయి, ఏదో చేయొచ్చు అన్నట్టు చేస్తున్నారు వాళ్ళు.
మాకు అవసరం లేదు. రాత్రి రాత్రే వస్తారు, మార్కింగ్లు వేస్తూ ఉంటారు, ఇల్లు కాదు.
డబ్బు కాదన్న, మన ఉసురు దాకనికి దగ్గర పడ్డది కాబట్టి.
ఇప్పుడు ఎందుకు మనకు పర్మిషన్ ఇచ్చిండు?
మొత్తం మీద కూడా చూసుకుంటే కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గుడిసిన మొక్క కాదు.
ఇదంతా కూడా బఫర్ జోన్ లో ఉంది. గత కొన్ని నెలల క్రితమే సర్వే చేశారు. ఆ తర్వాత కూడా కూల్చి వేస్తామంటున్నారు అంటూ ప్రజలు చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తం మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చూసుకుంటే సుమారుగా 260 ఇల్లులు కూల్చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి అంటూ కూడా పూర్తిగా అయితే సమాచారం తెలుస్తుంది. ఒకసారి చూడొచ్చు కూడా, ఈ ఆంటీ మాట్లాడి మాట్లాడి కూలబడిందని కూడా చెప్పొచ్చు. అంటే ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కూడా ఒకసారి చూడొచ్చు. కన్నీరు మున్నీరు అవుతున్నారు, ఎంతో రోధిస్తున్నారు. ఇల్లులు ఎక్కడ పోతాయి, ఇక్కడ నివసిస్తున్నాం కొన్ని ఏళ్ళ నుంచి. అంటే ప్రభుత్వాన్ని తీసుకున్న యాక్షన్ కంప్లీట్లీ కరెక్టే. ఎన్విరాన్మెంట్ని కాపాడడం మనందరి బాధ్యత. పూర్తిగా మైగ్రేటింగ్ బర్డ్స్ అన్ని కూడా అంతరించిపోతున్నాయి. ఒకవైపు ఎన్విరాన్మెంట్ పరంగా ఆలోచిస్తే పూర్తిగా ప్రభుత్వం తీసుకున్నది ఖచ్చితంగా మంచి డెసిషన్ అయినప్పటికీ కూడా ఆల్టర్నేట్ ఆప్షన్ అడుగుతున్నారు ప్రజలందరూ కూడా. ఎక్కడైతే మా ఇల్లులు ఉన్నాయో దానికి సమానం జాగా ఇప్పిమని చెప్పండి, లేదా దానికి డబ్బులు చెల్లించామనండి, మేము వెళ్ళిపోతామని కూడా వాళ్ళు అంటున్నారు. ఒకవైపు మొత్తం మీద అయితే ఉధృత వాతావరణం కనిపిస్తుంది కేసీఆర్ నగర్లో. పూర్తిగా మా ఇళ్ళని కూల్చి వేస్తే తగల పెడతాం లేదా తగలబడతాం అని పూర్తిగా ఒక రెవల్యూషన్ థాట్స్ అయితే వీళ్ళు లోపల వస్తున్నాయని కూడా మొత్తం మీద తెలుస్తుంది. ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆడవాళ్ళు, మహిళలు కూడా. దయచేసి మా ఇల్లులు కూల్చి వేయకండి అంటే ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్గా ఆలోచిస్తే alternate option should be given to them. ఎందుకంటే ఇప్పటికే చూసుకుంటే ఎంతో మొన్నటికి మొన్న పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవడం చూసాం ప్రజలు. ఇప్పుడు వీళ్ళు కూడా మేము చచ్చిపోతాం లేదా బుల్డోజర్ మీదనే ఎక్కుతాము, మా శవం మీదకనే మీరు కూల్చివేయాలంటూ ఎంత ఆవేదనతో వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా ఒకవైపు చూసుకుంటే కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎంతో ఆగ్రహం మరియు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం ఖచ్చితంగా ఆల్టర్నేట్ డెసిషన్ తీసుకోవాలంటూ తెలియజేస్తూ కెమెరామ్యాన్ విజయ్తో పెట్రిషా రిపోర్టింగ్, ఆర్టీవీ హైదరాబాద్.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రాజేంద్ర నగర్ అండ్ గండిపేట మండలాలకు సంబంధించి మూసీ పరివాహక ప్రాంతంలో, రివర్ బెడ్ ప్రాంతంలో గతంలో 332 నివాస గృహాలను గుర్తించడం జరిగింది. వాటికి సంబంధించిన డాటా 4 బృందాలుగా వెళ్ళి వారి డాటా వివరాలను పునః పరిశీలన చేసి అదనపు డాటా కూడా సేకరించడం జరుగుతుంది. ముఖ్యంగా రివర్ బెడ్ ప్రాంతంలో ఉన్న నివాసితులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ప్రభుత్వము పునరావాసం కింద డబుల్ బెడ్రూమ్ కేటాయింపు చేయడం జరుగుతుందని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి నుంచి రాజేంద్ర నగర్, గండిపేట ప్రాంతంలో మండలాల మూసీ పరివాహక ప్రాంతంలో.